అందరూ ధర్నాలో పాల్గొన్నారు. కానీ బీసీలు ఎవరి మీద ధర్నా చేస్తారు? ఈ 42% రిజర్వేషన్స్ ఎవరివ్వాలి? అసలు ఏ పార్టీలకు మనం వ్యతిరేకంగా పనిచేస్తాం, ఏ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, ఏ కోర్టు తీర్పుల కంటే ఎవరి దగ్గర సమాధానం లేదు. అందుకే విశారదన్ మహారాజ్ అన్న గారు, ఇంటలెక్చువల్ ఫోరం చిరంజీవి గారు, బాలగోని బాలాజీ గౌడ్ అన్న గారు, ఈశ్వరయ్య గారు, మేము అందరం కలిసి ఎల్బీ నగర్ చౌరస్తాలో ఈ బిల్లుని 9th షెడ్యూల్లో చేర్పించడం కోసమే ఈ మూడు పార్టీలను ఎండగడుతూ మేము బంద్లో పాల్గొనడం జరిగింది. వాస్తవంగా 24 తారీఖు ఇందిరా పార్క్ వద్ద ఈ 42% బీసీ రిజర్వేషన్ సాధన సమితి ఏర్పాటు చేసిందే బీసీ సంఘాల్లో ఉన్న దొంగల్ని ఏర్పడడం కోసం, పార్టీలలో ఉన్నటువంటి ఆధిపత్య వర్గాల కింద పనిచేస్తున్నటువంటి బీసీ ఎమ్మెల్యేలు, బీసీ మంత్రుల యొక్క బండారాన్ని బట్టలు పెట్టి బట్టలు ఇప్పడం కోసమే మేము 24 తారీఖు నాడు మహాధర్నా నిర్వహించడం జరిగింది. ఎంతకాలం 79 సంవత్సరాల నుంచి ఆధిపత్య అగ్రవర్ణాల కింద చెంచాలుగా మారిన బీసీ ఎమ్మెల్యేలు, బీసీ మంత్రులు, బీసీ ఎంపీలు ఈ రోజు బీసీల ధర్నా వచ్చేసరికి ఒకటి గదిలేడు మనకు రోడ్ల మీద చూస్తే. 60% ఉన్న బీసీలు ఎవరికి ఓట్లేసారు? 60% ఉన్న బీసీలు ఓట్లేస్తేనే రేవంత్ రెడ్డి గెలిచిండు. కామారెడ్డి డిక్లరేషన్ ద్వారానే కాంగ్రెస్ పార్టీ గెలుపు సాధ్యమైంది. మరి రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు? 2.5 కోట్ల మంది బీసీల కోసం ఎందుకు రేవంత్ రెడ్డి పోయి ప్రధానమంత్రితోని రాష్ట్రపతితోని సమయం తీసుకొని ఇక్కడి నుంచి అఖిలపక్షాన్ని తీసుకొని పోయి ఉంటే నీ చిత్తశుద్ధిని శంకించే వాళ్ళం కాదు. లేదా నువ్వు వేసే నామినేటెడ్ పోస్టుల్లో మొత్తం బీసీ సమాజానికి 42% ఇచ్చున్నా కూడా నీ యొక్క నిజాయితీని, నీ యొక్క ధర్మాన్ని మేము శంకించే వాళ్ళం కాదు. నువ్వేమో ఇక్కడ ఇవ్వాల్సినటువంటి నామినేటెడ్ పోస్టు మొత్తం మీరు ఎట్లా ఇచ్చుకుంటున్నావు? చుట్టుపక్కల 18 రెవెన్యూ డివిజన్లు ఉంటే రంగారెడ్డి జిల్లా చుట్టూ 16 రెట్లకే ఇచ్చుకున్నావు. నామినేటెడ్ పోస్టు మొత్తం రెట్లకే ఇచ్చుకున్నావు. మరి ఇక్కడ చూసిన విద్యా ఉద్యోగాలలో మన స్థానిక సంస్థలు 40% రిజర్వేషన్స్, జీవోలు ఆర్డినెన్స్లు ఆగమని చెప్పినా కూడా జీవోలు తీసుకురావడంలో ప్రభుత్వ దురుద్దేశం ఉంది, సంఘాల యొక్క లాభాపేక్ష ఉంది. వీళ్ళ ద్వారానే ఈరోజు జీవోలు ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగింది. ఆ జీవోలు కొట్లు పోతున్న సంగతి కూడా తెలుసు. అనేక రాష్ట్రాల్లో ఇప్పటికి 8 రాష్ట్రాల్లో కొట్టేసి, అంతకుముందు మురళీధరరావు కమిషన్ తర్వాత 44% రిజర్వేషన్స్ వస్తే దాన్ని కొట్టేసిరు, 2011లో కొట్టేసిరు, 2018లో కొట్టేసిరు. ఇన్నిసార్లు అనేక సందర్భాల్లో కోర్టులు కొట్టేసిన తర్వాత కూడా మళ్ళీ ఏ రకంగా మీరు జీవోని తీసుకొచ్చి జీవో ద్వారా ఎలక్షన్ జరపమని అన్నారు? మాకు ఇప్పటికీ అర్థమైతే లేదు. 9th షెడ్యూల్లో చేర్పించడం కోసం, దొంగల్ని వేరువేయడం కోసం, ఒక మహా ఉద్యమ నిర్మాణం చేయడం కోసం త్రిశూల్ యుద్ధం అని అంటున్నాం మేము. ఈ త్రిశూల్ యుద్ధంలో ఈశ్వరుడు విశారదన్ మహారాజ్ అయితే, విష్ణుమూర్తి ఈశ్వరయ్య సార్ అయితే, బ్రహ్మ రాజరాజ బ్రహ్మ అడ్మినిస్ట్రేటర్ రిటైర్డ్ IAS Chiranjeevi sir అయితే, దీనికి బలరాములు లాంటి బలాన్ని ఇచ్చేవాడే మన బాలగోని బాలరాజు గౌడ్ అన్న. ఆర్థిక బలం, అంగ బలం అందరినీ సమీకరించి ఈ యొక్క శక్తి కూడగట్టుకొని ఒక ధర్మబద్ధమైన యుద్ధానికి దిగుతున్నాం. ఖచ్చితంగా ఈ యుద్ధం మహాయుద్ధంగా మారి ఒక విస్ఫోటన జరగకముందే 42% రిజర్వేషన్స్ పార్టీలన్నీ పోయి అక్కడ ఏ విధంగా అయితే తమిళనాడు తలాలో ఢిల్లీలో కూర్చొని తీసుకొచ్చిర్రో ఇది కూడా 9th షెడ్యూల్లో పెట్టి తీసుకొచ్చేంత మా పోరాటం ఆగదు. ఈ పోరాటంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులందరూ కలిసి రావాలి. ఎస్సీ, ఎస్టీ సోదరులు ఎందుకు కలిసి రావాలంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 7% నుండి 10% రిజర్వేషన్స్ ఉంది. మరి దానివల్ల ఎస్సీ ఎస్టీ సోదరులు కూడా, విద్యార్థులు కూడా నష్టపోతూ ఉన్నారు ఉద్యోగాలలో. ఖచ్చితంగా మీరందరూ రావాలి. దీన్ని జయప్రదం.